ග ්‍ර කාලීම කखा ශීमात्र තා वह මණ मा පග ස ज दता්‍ර ශवाය ශवा ශरीග दතාत्र आ ශ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి నేను పాలవతి గురునాథర్మ జ్యోతిషం వాస్తు సిద్ధాంతిని మీకంతా కూడా ప్రధానంగా గోచార రీత్యా గ్రహాల యొక్క స్థితిగతి కలిగి వాటి ప్రభావం అంతా కూడా మాస ఫలితాల భాగంగా గోచార చక్రవశాత్ అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది ఈ రోజున మనమంతా కూడా చూసుకుంటే జనవరి మాస ఫలితాలంతా అంతా కూడా ఏ రకంగా ఉంటాయి మేషాది ద్వాదశాస్త్రుల వాళ్ళకి ఈ యొక్క జనవరి నెలలో అంతా కూడా ఈ యొక్క నవగ్రహాలంతా కూడా ఏ రకంగా ప్రభావం చూపిస్తుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క రవి సంక్రమణం అంతా కూడా పదిహేనో తారీఖు రోజున సంభవిస్తుంది ప్రధానంగా మకర రాశిలో ప్రవేశం చేసిన రవి భగవనడంతా కూడా ఈ యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఇవ్వబోతున్నాడు అనేది తెలుగుదాన్ని చెప్తుంది ప్రధానంగా సంపూర్ణ ఫలితాలంతా కూడా జనవరిలో అంతా కూడా కుబేరు యోగం సిద్ధించడానికి ధన యోగాలు సిద్ధించడానికి ప్రధానంగా చూసుకుంటే ధనయోగాలు రాజయోగాలు సిద్ధించడానికి ఎటువంటి పరిష్కారం అంతా కూడా ఆచరించాలి ఏ గ్రాహాలకు అంతా కూడా శాంతి చేసుకుంటే కనుక మీకు కుబేరేత్త రాజయోగము ధనప్రాప్తి కలుగుతుంది అనేది మీకంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది వీడియో అంతా కూడా చూడండి సబ్స్క్రైబ్ చేయండి లైక్ చేయండి తద్వారా మీరంతా కూడా మీకు అదృశ్య యోగం కలిసి రావడానికి ఆకస్మిక ధనలాభము ధనయోగాలు కుబేరి యోగము రాజయోగం అంతా కూడా తెచ్చించడానికి ఎటువంటి పరిష్కారం చేసుకుంటే కనుక ధనప్రాప్తి కలుగుతుంది ధనాకర్షణ కలుగుతుంది అనేది విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క గ్రహస్థితి అంతా కూడా చూస్తుంటే ప్రధానంగా సూర్య భగవన్ అంతా కూడా జనవరి పదిహేను తారీఖు రోజున మకర రాశిలో ప్రవేశం చేసి సంచారం చేస్తుంటారు తద్వారా అంతా కూడా రాజయోగం సిద్ధించడానికి ఎటువంటి పుణ్య ఫలితాలంతా కూడా చేయాలి ఎటువంటి దానాది కార్యక్రమాలు చేయాలి ఏ మంత్రాన్ని మంత్ర జపాన్ని ఆచరిస్తే గనక ఈ యొక్క ఏ దేవతను ఆరాధిస్తే కనుక నీకంతా ఇప్పుడు ధనయోగం తీస్తుంది ఎటువంటి పరిష్కారాలు చేయాలంతా కూడా క్లుప్తంగా విశ్లేషణ చేయడం జరుగుతుంది ప్రధానంగా చూస్తుంటే నాడి జ్యోతిష ప్రకారంగా అంతా కూడా గోచార చక్రం అంతా కూడా చూస్తుంటే ప్రశ్నారూఢ లగ్న ప్రకారంగా అంతా కూడా చూస్తుంటే మేషాది ద్వాదశ రాశుల వారికి ఇటువంటి ఫలితాలంతా కూడా గ్రహ గోచార ప్రకారంగా గ్రహ దేవతలంతా కూడా ఊరుతున్నారు అనేది సంపూర్ణంగా విశ్లేషించడం జరుగుతుంది సింహరాశి జాతకులకి జనవరి నెల మాస ఫలితాల భాగంగా రెండు వేల ఇరవై ఆరులో జనవరి నెలలో విశేషంగా ఏ గ్రహాలంతా కూడా యోగకరంగా ఉన్నాయో విశేషంగా చూసుకుంటే బృహస్పతి యోగకరంగా ఉన్నారు ఏకాదశ స్థానంలో మరియు ఇక్కడ శుక్రుడు కూడా యోకరంగా ఉండబోతున్నారు మీకు అంతా కూడా పంచమ స్థానంలో శుక్రుడు మరియు షష్ట స్థానంలో అంతా కూడా ఇక్కడ యోకరంగా అంగారకుడు మరియు సూర్య భగవానుడు బుధుడు మరి కలీకనే జరగబోతుంది సూర్య భగవానుడు అంతా కూడా బుధాదిత్యోగులు అంతా కూడా మారబోతున్నారు విశేషమైన పుణ్య యోగం అంతా కూడా గ్రహ యొక్క సంయోగం అంతా కూడా కనిపించడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా చూసుకుంటే అంగారకుడు ఇక్కడ ఉచ స్థానాన్ని పొందుతున్నాడు ప్రధానంగా ఆర్థికంగా ఉన్నత స్థితి పెరగడానికి వ్యాపారంలో లాభాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది స్థానంలో ఈ యొక్క గ్రహం అంతా కూడా చూస్తుంటే నవమాత అంతా కూడా ఉచ స్థానాన్ని పొందడం వల్ల మీకంతా కూడా ఆకస్మిక జలలాభం స్థిరాస్తి సిద్ధించడానికి కానీ భూసంపద సిద్ధించడానికి కానీ గృహయోగం కలిసి రావడానికి కానీ భూమిని కొండానికి మీకు అంతా కూడా సిద్ధించడానికి కానీ రుణ ప్రాప్తి కలగడానికి అంటే బ్యాంకులో రుణం సేకరించి మీరు స్థిరాస్తి కొనుగోలు ప్రయత్నం చేసుకుంటే విధంగా కార్యస్థితి అయినా కానీ యొక్క అదృష్ట యోగం సిద్ధించడానికి వ్యాపారంలో లాభాలు సిద్ధించడానికి కానీ కష్ట స్థానంలో గ్రహం అంతా కూడా సంచారం చేయడం వల్ల ఉచ్చ స్థానంలో అంతా కూడా అంగారం కూడా సంచారం చేయడం వల్ల నలభై ఐదు రోజుల దాకా మార్పు లేకుండా ఉంటారు కావున మాసాంతంలో విశేషమైన పుణ్యయోగం సిద్ధించడానికి రవి భగముడంతా కూడా మకర సంక్రాంతి వేలలో అంతా కూడా జనవరి పదిహేనవ తారీఖు రోజున విశేషంగా మకర రాశిలో ప్రవేశం చేయడం వల్ల అదృష్ట కాలంగా చెప్పడం జరుగుతుంది విశేషమైన పుణ్యయోగంలో మీరంతా కూడా ఈ యొక్క పితృదేవత ఆరాధన చేయడం తిలతరపణాలు చేయడం వల్ల అదృష్టోగం కలిసి వస్తుంది స్థిరాస్తి లాభం కలుగుతుంది పితృదేవతల ఆశీర్వదం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది సత్సంతాన యోగం కలుగుతుంది వివాహ శుభకార్యాలు సిద్ధించడానికి కార్య శుద్ధి ఆస్కారం ఉంటుంది కార్య జయం కలగడానికి ఆస్కారం ఉంటుంది శనీశ్వర గ్రహ దోష నివారణార్థు కూడా శనీశ్వర ప్రీతికరంగా ఈ యొక్క నల్ల దానం చేసుకుంటూ ఉండాలి బ్రాహ్మణత్మిక అంతా కూడా మహావిష్ణు స్వరూపంగా బ్రాహ్మణత్వం ఉంటాగా ఉన్న పితృదేవతలకు స్వయంపాక దానము దక్షిణ దానము మరియు ఇక్కడ వస్త్రదానం అంతా కూడా చేయడం వల్ల విశేషమైన ప్రయోగం గురించడానికి ఆస్కారం ఉంటుంది దేవాలయ ప్రాంగణంలో ఈ కార్యక్రమం అంతా కూడా చేయడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది పరమేశ్వరికి ప్రీతికరంగా చెరుకు రసంతో దానిమ పిల్ల రసంతో మరియు చెరుకు అనంతా కూడా నివేదన చేయడం వల్ల పరమేశ్వరికంతా కూడా అదృశ్య కలిసి రావడానికి అప్పుల బాదం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది రావి చెట్టు వేప చెట్టు ఉండే ప్రాంగణం దగ్గర చెక్కరని బెల్లాన్ని అంతా కూడా నివేదన చేసి చీమలకి ఆహారం ఉండే విధంగా చేయడం వల్ల భూతదయ అంటారు దాన్ని అంతా కూడా చీమలకి ఆహారం నిమిత్తం అంతా కూడా బెల్లము మరియు చక్కరంతా కూడా నివేదన చేయడం వల్ల అప్పుల బాదం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది శ్రమతో పడిన సంపాదన పెడుతుంది సింహరాశి వారికి సూర్యారాధన చేసుకోవాలి కూడా సూర్యాయ పూషాయన మార్తాండాయన ప్రచండ తీసేనమా ఆరోగ్యవర్త సర్వోలోకవితామహాని పవిత్ర సూర్యనారాయణ స్వామి నామాలతో ప్రయత్నించం కూడా సూర్య నమస్కారాలు చేసుకోవడం వల్ల అదృష్టం కలిగి వస్తుంది నవగ్రహాలు కూడా ప్రదక్డం ప్రదక్షిణాలు చేయడం అవకాశం ఉన్నప్పుడు ప్రయత్నించం కూడా నెలకి మూడు సార్లు నవగ్రహాలకు అభిషేకం చేయించడం వల్ల గ్రహదేవతలు అనుగ్రహం వల్ల పరమేశ్వరుడు అనుగ్రహం వల్ల జగన్మాత అనుగ్రహం వల్ల ఆకస్మిక ధనలాభ ప్రాప్తి అంతా కూడా జనవరి ఇరవై ఎనిమిది తర్వాత అంతా కూడా లాభాలు సిద్ధించడానికి వ్యవసాయదారులకు కూడా రాబడి పెరగడానికి ఆస్కారం ఉంటుంది ఐటీ రంగుల వాళ్ళకి విశిష్టమైన వినియోగం వల్ల మీకంతా కూడా గోచారించ గ్రహ దేవతల అనుగ్రహం వల్ల ప్రధానంగా అంగారకుడు నవమాధిపతి అంతా కూడా ఉచ్ఛస్థానంలో సంచారం చేయడం నవమాధిపతి అంతా కూడా అంగారకుడు విశేషంగా ఉచ్చస్థానంలో సంచారం చేయడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్య లాభాలు ఆస్కారం ఉంటుంది జనరటంలో నీ జీవితంలో అంతా కూడా ధనయోగ ప్రాప్తి కోసం మీరు ప్రయత్నం చేస్తే గనక శ్రమతో కూడి సంపాదన పెరుగుతుంది ఎంత శ్రమిస్తారో అంత సంపాదన పెరగడానికి ఆస్కారం ఉంటుంది ధన ప్రాప్తి విశేషంగా లభించడానికి ఆస్కారం ఉంటుంది మహాలక్ష్మి దేవికి క్రీతి ఆవునితో దీపారాధన చేయడం బెల్లం పరవణాన్ని నివేదించడం చేయడం వల్ల అదృష్టం కలిసి వస్తుంది పితృదేవతారధన విశేషమైన పుణ్య ఫలితం ఇస్తుంది శత యాగం చేసిన ఫలితం ఈ యొక్క సంక్రాంతి వేళలో పితృదేవత ఆరాధనంతా కూడా యోగకరంగా ఉంటుంది ఆరు జనవరి మాస ప్రాంతాల్లో భాగంగా జనవరి నెలలో విశేషంగా మేషాది ద్వాదశ రాసుల వాళ్ళకి ఎటువంటి పరిష్కారం ఆచరిస్తే కనుక పుణ్యోగం తీస్తుంది మకర సంక్రాంతి వేళల్లో అంతా కూడా విశేషంగా జనవరి పదిహేను తారీఖు రోజున రవి అంతా కూడా మకర రాశిలో ప్రవేశం చేయడం వల్ల విశేషంగా ధన ప్రాప్తి లభించడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలో అంతా కూడా కృప్లంగా చెప్పడం జరిగింది విశేషంగా మీరంతా కూడా పితృదేవత ఆరాధన ప్రధానంగా ఆచరించు ఉండాలి మేష రాశుల వాళ్ళు సంక్రాంతి రోజున మీకంతా కూడా ధనలక్ష్మి కటాక్షం కలుగుతుంది కుల దేవత అనుగ్రహం కలుగుతుంది పితృదేవత అనుగ్రహం కోసం ప్రతినిత్యం కూడా మీరు ఇక్కడ సంక్రాంతి వేళలో ఈ యొక్క స్వయంపాక దానం చేసుకోవడం శ్రాత ఆచరించడం కానీ తిలతర్పణాలు చేసుకోవడం కానీ మీ ఆచారాన్ని బట్టి చేసుకుంటూ ఉండడం వల్ల స్వయంపాక ఇచ్చుకున్నా కానీ పితృదేవతలు ప్రీతికరంగా స్వయంపాకం ఇచ్చుకుంటే పితృదేవతల కంటే మీద సద్గతి ప్రాప్తి కలుగుతుంది అదృష్ట కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం సిద్ధిస్తుంది ధన ప్రాప్తి కలుగుతుంది అదృష్ట కలిసి రావడానికి ప్రతినిత్యం కూడా మీరు ఈ యొక్క కులదేవత ఆరాధన తోటి ఆరాధన చేసుకుంటూ ఉండాలి ప్రతినిత్యం కూడా ధాన్యలక్ష్మి ప్రీతికరంగా ఈ యొక్క అన్నదానం చేయడం వల్ల ధన ప్రాప్తి కలుగుతుంది వ్యవసాయదారులు కూడా ఈ సంవత్సరం రెండు మూడు పంటలంతా కూడా యోగకరంగా ఉంటాయి విశేషంగా ధన ధన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక గోమాత పూజ అంతా కూడా భోగి పండుగ రోజున మరియు సంక్రాంతి రోజున గోమాత పూజ విశేషంగా చేస్తూ ఉంటారు శత శాత అశ్వ మీద యాగ్రత్త చేసుకున్న ఫలితం కలుగుతుంది గోదానం అంతా కూడా వెయ్యి గోపులు దానం చేసుకున్న ఫలితం అంతా కూడా గోమాతకి పూజ చేయడం వల్ల లభిస్తూ ఉంటుంది విశేషమైన ప్రియప్రాప్తి లభిస్తూ ఉంటుంది అన్నదాతకి సత్కారం చేస్తూ ఉండాలి ఈ యొక్క సంక్రాంతి వేళల్లో అంతా కూడా అన్నదాతకి ఎవరైతే సత్కారం చేస్తుంటారు వాళ్ళకి అన్నదానం చేయడం వల్ల గెలిచి రావడానికి ఆస్కారం ఉంటుంది అన్నదాతకి ఎవరైతే కనుక ధన సహాయం చేస్తూ ఉంటారో మీకంతా కూడా లాభాలు కలిగించడానికి ఆస్కారం ఉంటుంది సంఖల్లో గౌరవం పెరుగుతుంది అన్నదాతకి అంతా కూడా సానికారం చేయండి తద్వారా మీకంతా కూడా పునియోగం తీస్తుంది రాబడి పెరుగుతుంది మీకంతా కూడా ధన ప్రాప్తి కలవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా కాలబరుగ శాంతి హోమాది కార్యక్రమాలు మరియు రాజశ్యామల యజ్ఞాధికారతలు మరియు బగలామకి శాంతి హోమాది కార్యక్రమాలు ఎవరైతే విశేషంగా చేసుకుంటూ ఉంటారో రాజయోగం సిద్ధిస్తుంది జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది మేలిశాది వాళ్ళు ప్రతినిత్యం కూడా ఈ యొక్క జాతకంలో ఉండే గ్రహ దోషాలకు అంతా కూడా నివారణ చేసుకోవడానికి మా యొక్క ఫోన్ నంబర్ కి మీరు అపాయింట్మెంట్ తీసుకొని మీరంతా కూడా జన్మ జాతకాన్ని విశ్లేషణం చేసుకొని పరిష్కారం చేసుకోవడం వల్ల రాజయోగం సిద్ధించడానికి మీకంతా కూడా పరిష్కారం చేసి దత్తనాడి ప్రకారంగా గోచార చక్రవశాత్తు మీకంతా కూడా చూసుకొని ప్రశ్నార్డు చక్రహ జాతకంగా చూసుకుని ప్రశ్నార్డు జాతకంగా మీకంతా కూడా లగ్నవశాత్ అంతా కూడా చూసుకుని మీకంతా కూడా విశ్లేషణించడం జరుగుతుంది వేద జ్యోతిషం అంతా కూడా అందిస్తున్నాం మీరంతా కూడా విశేషంగా ఈ యొక్క పరిష్కారం అంతా కూడా ఆచరించండి అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది దత్తనాడి ప్రకారంగా మీకు అంతా కూడా చేయడం జరుగుతుంది అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా దత్తాత్రేయ శాంతి హోమాది కార్యక్రమాలు దత్తాత్రేయ చరిత్ర అంతా కూడా పారం చేసుకోవడం వల్ల అదృష్టం కలిసి రావడానికి ఆస్కారం ఉంటుంది అందరూ కూడా ప్రతినించం కూడా మహాలక్ష్మీదేవి ప్రీతికరంగా దత్తాత్రేయ స్వామివారి ప్రీతికరంగా గృహంలో అంతా కూడా ప్రతి నుంచి కూడా ఆవునితో దీపారాధన పెట్టడానికి ఆస్కారం చేయండి ఎవరైతే కనుక ఆవునితో దీపారాధన ప్రత్యక్షం కూడా చేస్తూ ఉంటారు అదృష్టం కలిసి వస్తుంది విశేషమైన ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది శ్రీమాత్ర